Very good morning to all. Today we are discussing about an important uh, lesson. What is that? Omission of articles. Omission of articles. ఏంటమ్మా ఒమిషన్ ఆఫ్ ఆర్టికల్స్ అంటే ఏంటి అంటే ఆర్టికల్స్లో మనము త్రీ యూజ్ చేస్తాం, ఏ, ఎన్, the. ఈ త్రీ యూజ్ చేస్తాము. కానీ ఒక్కొక్కసారి Article లేనిది కూడా అడుగుతాడు మనకి ఎగ్జామ్స్లో. దాన్ని నో Article రాయవలసిన అవసరం ఉంటుంది. అక్కడ నో Article ఎప్పుడు రాస్తాము, ఏ వర్డ్స్ ముందు నో Article మనము రాస్తాము, దీన్ని మనము ఒమిషన్ ఆఫ్ ఆర్టికల్స్ అంటాము. ఈ టాపిక్ని మనం ఈరోజు క్లియర్గా నేర్చుకోబోతున్నాము. ఏమి లేదండి, వెరీ సింపుల్. ఒక నైన్ వర్డ్స్ మీకు తెలిస్తే చాలు. మన Article ఎక్కడ రాదు అనే విషయము ఒక నైన్ వర్డ్స్ తెలుసుకుంటే చాలు, ఈజీగా మనకు ఆ కాన్సెప్ట్ అర్థమైపోతుంది. ఓకే, చూద్దాం రండి. ఇక్కడ we have seen your nine words. First one God, second one men and materials, third one languages, fourth one countries, fifth one meals, sixth one sports, seventh one diseases, eighth one season and ninth one colour. ఈ నైన్ వర్డ్స్ని మనము మైండ్లో పెట్టుకున్నట్లయితే, ఈ నైన్ వర్డ్స్ని మనము మైండ్లో పెట్టుకోవాలి. అంటే we have to by heart all these nine words. ఎందుకంటే వీటి ముందు మాత్రమే Article రాదు, నో Article చెప్తాము ఈ నైన్ వర్డ్స్. ఇక్కడ ఈ నైన్ వర్డ్స్ ఒకసారి చిన్న కోడ్ ఉందండి, ఈ కోడ్తో సహా మనం చెప్తున్నాం. ఇక్కడ చిన్న కోడ్ అంటే మనం గుర్తుంచుకోవడానికి, ఇక్కడ పెద్ద ఏమి పెద్ద కోడ్ ఏమి కాదు, ఇది చిన్న బండ గుర్తు అంటారు కదా, అలాంటిదే ఒక చిన్న కోడ్ నేను చెప్తున్నాను చూడండి. ఈ నైన్ వర్డ్స్ ఎలా గుర్తుంచుకుంటాము అనేది చూడండి. ఫస్ట్ ఇక్కడ గాడ్, ఫస్ట్ ఏముందమ్మా వర్డ్ చూడండి, గాడ్ ఉంది. ఈ గాడ్ అంటే తెలుసు కదా, మనందరినీ కూడా సృష్టించిన ఎవరైనా ఉన్నారంటే, మనందరినీ సృష్టించిన వారు ఎవరైనా ఉన్నారంటే ఎవరు? దేవుడే. ఈ దేవుడే. సో ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సిన వర్డ్ ఏంటమ్మా? దేవుడు అంటే గాడ్. గాడ్ అనే వర్డ్ని గుర్తుంచుకోవాలి. ఈ దేవుడు ఏం చేస్తాడమ్మా? మనుషుల్ని సృష్టిస్తాడమ్మా. ఏంటమ్మా? God creates human beings. అక్కడ అందుకే రాసాం మెన్ అనేసి, అంటే మనుషుల్ని సృష్టిస్తాడటమ్మా. ఆ మనుషులకి అవసరమైన వస్తువులను కూడా సృష్టిస్తాడమ్మా. అంటే గాడ్ ఉంటాడు, గాడు మనుషుల్ని సృష్టించాడు. తర్వాత ఏమైంది? అవసరమైన వస్తువులు, మనుషులకి అవసరమైన వస్తువులను కూడా సృష్టించడం జరిగిందటమ్మా. ఇవి ఈ రెండు సెంటెన్స్. ఇప్పుడు దీనికి లింక్ చూడమ్మా. ఎప్పుడైతే మనుషులు ఉన్నారో, వాళ్ళకి వస్తువులు ఉన్నాయో, ఈ మనుషులు లాంగ్వేజెస్ మాట్లాడతారు కదమ్మా, ఏదో ఒక లాంగ్వేజెస్ మాట్లాడతారు కదమ్మా. ఇదిగోండి లాంగ్వేజెస్ అంటే వాళ్ళు లాంగ్వేజెస్ అనేది మాట్లాడతారు. మరి లాంగ్వేజెస్ మాట్లాడేటప్పుడు మనం అబ్జర్వ్ చేయండి, లాంగ్వేజ్ని బట్టి ఏరియా ఏరియాలో ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్క లాంగ్వేజ్ ఉంటుంది. ఆ విధంగా లాంగ్వేజ్ని బట్టి దేశాలుగా విభజించారమ్మా. అంటే లాంగ్వేజ్ ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళందరూ అమెరికా, ఆస్ట్రేలియా అంటాము. హిందీ మాట్లాడే అందరూ హిందీ, మన ఇండియా ఉంది, పాకిస్తాన్ ఉంది, బంగ్లాదేశ్ ఉంది, హిందీ మాట్లాడితే ఇలాగ ఏరియాని బట్టి దేశాలుగా విడిపోయాయి అని చెప్పమ్మా. ఇది కంట్రీస్కి మనకు కోడ్. అదేవిధంగా ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేస్తారు? మూడు పూటలే తింటారటమ్మా. మూడు పూటలు అంటే ఏంటి? మనము బ్రేక్ఫాస్ట్, బ్రేక్ఫాస్ట్ నెక్స్ట్ లంచ్ అమ్మా, లంచ్ నెక్స్ట్ డిన్నర్ రా. డిన్నర్ అంటే బ్రేక్ఫాస్ట్ ముందు, లంచ్ ముందు, డిన్నర్ ముందు, వీటి ముందు కూడా Article రాదు. నెక్స్ట్ సో మీల్స్ అయింది కదా. ఈ ఎప్పుడైతే ఈ మూడు పూటలు తింటారో వాళ్ళు అంటారా నీట్గా బాగా ఆడుకుంటారటమ్మా. స్పోర్ట్స్, క్రికెట్, ఫుట్బాల్ ఇలాంటివి ఈ స్పోర్ట్స్ అన్నీ కూడా బాగా ఆడుకుంటారటమ్మా. రైట్. ఇవి వీళ్ళు బాగా తింటారు, బాగా ఆడుకుంటారు కాబట్టి ఇందులో ఉన్న ప్రజలు, ఈ దేశంలో ఉన్న ప్రజలు ఏం చేస్తారట, వాళ్ళకి డిసీజెస్ అంత వేగంగా రావటమ్మా. ఎప్పుడో సీజన్ బట్టి వస్తాయటమ్మా డిసీజెస్. సీజన్ బట్టి వస్తాయి. అంటే డిసీజ్ ఎప్పుడు రావు, ఎందుకంటే బాగా తింటారు, బాగా ఆడుకుంటారు, అంటే స్పోర్ట్స్ బాగా ఆడుతారు, అంటే ఎఫెక్టివ్గా ఉంటారు. అందుకే డిసీజ్ అనేది రాదు, ఎప్పుడు సీజన్ బట్టి వస్తుందటమ్మా. ఆ విధంగా డిసీజెస్ని సీజన్స్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఎప్పుడైతే వీళ్ళు ఈ విధంగా ఉన్నారో ప్రజలు, చివరికి ఈ ప్రజల యొక్క లైఫ్ ఎలా ఉంటుందటమ్మా? కలర్ఫుల్గా ఉంటుందటమ్మా. ఇది దీని కోడ్, ఈ నైన్ వర్డ్స్. మళ్ళీ చెప్తాను చూడమ్మా, I shall repeat once again, please listen carefully. ఏంటి? గాడ్ మనందరిని సృష్టించింది గాడ్. ఈ గాడ్ క్రియేట్ చేసింది మెన్ను మెటీరియల్. ఈ మెన్ మెటీరియల్తో పాటు ఈ మెన్ అనేవారు అంటే మనుషులు ఏం చేస్తారు? లాంగ్వేజ్ మాట్లాడతారు. ఆ లాంగ్వేజ్ని బట్టి దేశాలు ఏర్పడుతున్నాయి. ఆ దేశంలో ఉన్న ప్రజలు బాగా తింటారు, బాగా ఆడుతారు. బాగా తింటారు, ఆడుతారు అంటే మీల్స్, స్పోర్ట్స్ ఆడుతారు కాబట్టి డిసీజ్ అనేవి పెద్దగా రావు. అయితే రాకుండా ఉంటే ఎవరికైనా వస్తాయి, ఇప్పుడు సీజన్ బట్టి వస్తాయి. ఇది డిసీజెస్ సీజన్. ఎప్పుడైతే ఈ విధంగా ప్రజలు ఉంటారో వాళ్ళందరూ లైఫ్స్ ఎలా ఉంటాయటమ్మా? కలర్ఫుల్గా ఉంటాయటమ్మా. ఇది కోడ్ మనకి ఈ నైన్ వర్డ్స్ని గుర్తుంచుకోవాలి. ఎగ్జాంపుల్ చూద్దాం ఎలా రాదో ఇక్కడ చూద్దాం చూడండి. ఎగ్జాంపుల్, గాడ్ క్రియేట్స్ ఎవ్రీథింగ్ అనమ్మ. గాడ్ ముందు చూసారా ఇక్కడ ఏంటి రాయలేదు మన ఆన్సర్? నో Article అని రాయాలి. నో Article, ఎందుకంటే గాడ్ ముందు Article రాదు. Next iron. Iron is a metal అన్నాము. ఐరన్ ఏంటమ్మా? ఐరన్ అనేది ఒక మెటల్ అన్నాము, రైట్. ఐరన్ అనేది అంటే మెటీరియల్. మెటీరియల్ ముందు కూడా no article, no article. Next English. English అనేది అంటే మన లాంగ్వేజ్. లాంగ్వేజ్ ముందు కూడా నో Article. అర్థమవుతుందా మీకు? నెక్స్ట్ ఇక్కడ చూడండి, మాక్స్వెల్ బిలాంగ్స్ టు అన్నాము. మ్యాక్స్వెల్ అంటే క్రికెట్ ప్లేయర్ అమ్మా. మ్యాక్స్వెల్ అంటే క్రికెట్ ప్లేయర్. ఓకే, ఇక్కడ ఏంటి ఆ ఏయుఎస్ అంటే ఆస్ట్రేలియా, అంటే దేశం కోసం చెప్పాం. అంటే కంట్రీస్ ముందు కూడా Article రాదు కాబట్టి ఇక్కడ కూడా ఏంటమ్మా నో Article అమ్మా. ఈ విధంగా మనము ఆర్టికల్స్లో నో Article ఈజీగా మనము ఐడెంటిఫై చేయొచ్చు. ఓకేనా? This is all the class about omission of articles. I think you can understand. Thank you for watching.